కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఆది మానవులు నివసించిన అతి పురాతన గుహలు. ఆ గుహల్లో ఏముంది?
అలాగే ఇటు సైడ్ పైకి వెళ్ళచ్చా?
ఈ గుహలు చూస్తుంటే ఇక్కడ ఓ పెద్ద రాజ్యం ఉండేదా అనే సందేహం కలగక మానదు. కారణం ఇక్కడి వింత వింత ఆకారాలు చూస్తుంటేనే ఒళ్ళు జలధరిస్తుంది చూడండి.
డిఫరెంట్ ఉంది. ఏనుగు లోపలికి వెళ్ళి ఇరుక్కుపోతే ఎలా ఉంటుంది, అలా అయితే ఉంది. ఇదిగో ఇది తోకలాగా భావించండి. ఇదిగో ఇది దీన్ని తోకలాగా భావించండి. అప్పుడు ఏనుగు యొక్క షేప్ అయితే కనబడుతుంది మనకు, బ్యాక్ షేప్.
నా పైన మన ఛానల్ పైన మీకు నమ్మకం ఉంది కదా. మన ఛానల్ ఆధ్వర్యంలో శ్రీ సూర్యనారాయణ స్వామి పూజ జరగబోతుంది. ప్రతి ఒక్కరూ ఒక అడుగు ముందుకేసి పూజ విజయవంతంగా జరిగేలా చూద్దాం. పూర్తి వివరాలు ఇప్పుడు వస్తాయి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu traveller channel. మన Praveen Telugu traveller ఛానల్ ఆధ్వర్యంలో మనం నెక్స్ట్ జరిపించబోయే పూజ అరుణ పారాయణము లేదా శ్రీ సూర్యనారాయణ స్వామి పూజ అండి. ఫిబ్రవరి 4వ తేదీ రథసప్తమి రోజే ఈ పూజ ఉంటుంది. చాలా మంచి రోజు, రథసప్తమి రోజే ఉంటుంది ఈ సూర్యనారాయణ స్వామి పూజ. ఇకపోతే ఈ పూజ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పుష్పగిరి అనే క్షేత్ర పరిసర ప్రాంతాల్లో జరుగుతుంది. చాలా పురాతనమైనటువంటి క్షేత్రం, త్రేతాయుగం కాలం నాటి క్షేత్రం అండి.
మన ఛానల్ ఆధ్వర్యంలో ఇంతకుముందు జరిపించినటువంటి పూజ వీడియోలు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి.
కేవలం 1116 రూపాయలతోనే మీకు ఇందులో పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకున్న వాళ్లకు ఆదిత్య యంత్రం మీ ఇంటికే పంపబడుతుంది. ఆ సూర్యనారాయణ స్వామి ప్రసాదంగా ఆదిత్య యంత్రం పంపబడుతుంది. ఈ ఆదిత్య యంత్రం కూడా పూజలో ఉంచి పంపబడుతుందండి. పూజకు సంబంధించినటువంటి పూర్తి వీడియో నేను మీ వాట్సాప్కు మీరే చూసుకోవచ్చు. పూజ మొత్తం కూడా మీ పేరు గోత్రనామాలు చదివేది, పూజ ఎలా జరిగింది ఏంటి అనేది కూడా. ఇకపోతే ఇదే పూజ మనం బయట జరిపించుకుంటే మనకు దాదాపు 70,000 నుంచి 1,00,000 రూపాయలు ఖర్చు వస్తుంది. కావాలంటే మీరు బయట కనుక్కొని చూడండి. కానీ మన ఛానల్ ఆధ్వర్యంలో మనము కేవలం 1116 రూపాయలతోనే ఈ పూజ పూర్తిగా జరిపించి ఆ పూజకు సంబంధించినటువంటి వీడియో నేను మీకు వాట్సాప్కు పంపుతాను. ఇకపోతే ఈ పూజ జరిపించుకోవడం వల్ల మీకు కలిగే ఉపయోగాలు చాలామంది అడుగుతుంటారు కదా. ముఖ్యంగా చెప్తున్నాను, ఎవరికైతే డేట్ ఆఫ్ బర్త్ తెలియదు, అంటే పుట్టిన తేదీ సమయం జన్మ నక్షత్రం తెలియదో వాళ్ళకు ఎక్కువగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే జన్మ నక్షత్రం తెలియకపోతే మనకు జాతకము తెలియదు. జాతకంలో ఏ దోషాలు ఉన్నాయో తెలిస్తే మనము దానికి ఆ జాతకానికి ఆ దోషాలకు మనము ఏదైనా పూజ జరిపించుకోవచ్చు. మనకు జాతకం తెలియని వాళ్లకు ఈ పూజ చాలా ఉపయోగపడుతుంది. ఈ పూజ జరిపించుకోవడం వల్ల జాతకంలో ఉండే దోషాలు పోయి మంచి ఫలితాలు అయితే వస్తాయండి.
అలాగే మనం ఎంత పితృకార్యాలు చేసినా సరే మనం కష్టపడుతూనే ఉంటాం, కష్టాలు వస్తూనే ఉంటాయి, మీద మీద ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉంటాం. సో అలాంటి వాళ్ళకు కూడా ఈ పూజ చాలా ఉపయోగపడుతుంది. ఎలా అంటే మనం ఎంత పితృకార్యాలు చేసినా సరే ఎక్కడో ఒక చిన్న లోపం జరుగుతుంది. దానివల్ల మనము పితృదేవతలకు పితృకార్యాలకు సంబంధించినటువంటి పూర్తి ఫలితాన్ని అయితే మనం పొందలేం. ఈ అరుణ పారాయణం లేదా శ్రీ సూర్యనారాయణ స్వామి పూజ చేయించుకోవడం వల్ల ఆ పూర్తి ఫలితం మనకు దక్కే అవకాశం ఉందండి. అలాగే ఆర్థికంగా ఇబ్బందులు పడేవాళ్ళు, చదువు విషయంలో ఇబ్బందులు పడేవాళ్ళు, అలాగే ఉద్యోగరీత్యా చాలా ఇబ్బందులు పడుతుంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా మంచి జరుగుతుంది. ఇక ఎవరికైతే ఇంట్లో గొడవలు ఇలాంటి సమస్యలు ఉంటాయో వాళ్ళకు కూడా మంచి జరుగుతుంది. అలాగే పూర్తిగా ఆరోగ్యం కుదుట పడుతుందండి. మీరు ఆరోగ్య సమస్యలు ఏమన్నా ఉంటే మీరు ఈ పూజ చేయించుకోవడం వల్ల మంచి ఫలితాలు వచ్చి మీ ఆరోగ్యం కుదుట పడే అవకాశం ఉంది. నన్ను నమ్మి, మన ఛానల్ నమ్మి, మన Praveen Telugu Traveller ఛానల్ని నమ్మి ఒక్క అడుగు ముందుకేయండి, అంతా మంచి జరుగుతుంది.
ఆ పార్వతీ పరమేశ్వర్ల వారి పైన భారం వేసి ఒక అడుగు ముందుకేయండి, అంతా వాళ్ళే చూసుకుంటారు. ఇక మీరు కాల్ చేయవలసిన ఫోన్ నెంబర్ 7981961643, 7981961643. వాట్సాప్లోనైనా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు.
ఇక శ్రీ సూర్యనారాయణ స్వామి ఆశీస్సులు మీ అందరికీ, మీ కుటుంబానికి ఉండాలని, మీరు చల్లగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.
హాయ్ వ్యూవర్స్, నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller ఛానల్. ప్రస్తుతం అయితే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నంద్యాల జిల్లా బేతంచెర్లకు 8 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి బిల్వ స్వర్గం గృహాల దగ్గర అయితే ఉన్నాను.
నేను ఇదైతే బేతంచెర్ల నుంచి వస్తుంది ఈ దారి అయితే.
అదిగో అక్కడ కనబడుతుంది చూడు, బిల్వ స్వర్గం గృహాలు అని. వెళ్దామా? మనం ఇక్కడి నుంచి కొద్ది దూరం వెళ్ళాక అక్కడ
టికెట్ మామూలుగా అది టికెట్ ఈయనేనా?
టికెట్ ఉంది.
భయపడేంత ఏమి ఉండదు కదా?
అంతే.
ఉంటారా ఎవరన్నా?
పోయారు ఇప్పుడు.
పోయినారు కదా.
ఒక్కొక్కరికి 50 రూపాయలు. 50.
ఇది మళ్ళీ ఆడ చూపించాలా?
ఎవరన్నా వస్తే చూపించండి, చెకింగ్ వస్తే విజిట్.
ఇది రోడ్డు నేను ఇట్లా వచ్చాను సార్, చాలా కష్టం అనిపించింది. ఇది మేళ బేతంచెర్ల మీద నేను ఇట్లా వచ్చాను.
మీరు ఎక్కడ పోవాలి నెక్స్ట్? మళ్ళీ నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలి?
నేను యాగంటి వెళ్ళాలి.
అంటే
పర్లేదు, మంచి రోడ్డు అయితే అట్నే వెళ్తా.
అటు చుట్టూ
ఇది చాలా కష్టం అవుతుంది అసలు.
5 కిలోమీటర్లు వస్తుంది. కొద్దిగా అంతే. రూట్ అయితే బాగానే ఉంది, వేస్తున్నారు, మట్టి రోడ్డు ఉంది.
ఓకే,
అంటే కంకర మాదిరి లేదు, లెవెల్గానే ఉంటుంది. ఇట్లా పోయి అట్లా చుట్టూ తిరిగేసి, లేదంటే మదిలేటి అయిపోయి మదిలేటి నుంచి డౌన్ రండి.
అటు పోయి చుట్టూ తిరిగి సరిపోద్ది కదా.
రంగాపురం పోయి మదిలేటి అయిపోయి ఆడ పైన మదిలేటి చూసుకొని ఆ నుంచి యాగంటి చూసుకోండి.
ఈ మదిలేటి స్వామిని చూడొచ్చా ఇట్ట పోతే?
పైన బేతంచెర్ల నుంచి పోయి డైరెక్ట్ రంగాపురం, రంగాపురం నుంచి టర్న్ కావాలి మదిలేటి, ఒక 4 కిలోమీటర్ 5 కిలోమీటర్లు ఉంటుంది.
ఓకే ఓకే, యాగంటి వస్తుంది.
ఆ నుంచి మళ్ళీ కొండ సందులో ఉంది యాగంటికి వెళ్ళొచ్చు దగ్గర.
Okay sir, thank you sir.
ఇవి అసలైన గుహలు. Wow, excellent. అమ్మా జీవితం. నేచర్లో ఏర్పడిన వాటికి మనం క్రియేట్ చేసేవానికి చాలా తేడా ఉంటుంది.
చాలా తేడా ఉంటుంది అసలు.
చూడండి, అసలు చూస్తేనే ఎలా ఉందో. బండి పెట్టుకోవడానికి నీళ్ళు లేదులే,
ఇంకా ఇది అదే ఇంకా
ముందు అట్ట ఏమైనా పెట్టుకోవచ్చు కాదు, నా ఆడేమైనా పెట్టుకోవచ్చా?
ఏమో తెలియదమ్మా,
కొంచెం నీళ్ళలో పెట్టుకో
ఉత్తరికే అన్నాడు గేటు, ఉత్తరికే అన్నాడు, లోపలికి అయితే లే అంట.
అనేరా? అబ్బా, కెమెరా బ్రో.
ఈ మధ్యనే ఒక సంవత్సరం క్రితమే ఈ బిల్వస్వర్గం గృహాలు అయితే బయటపడ్డాయండి. సో బయటపడిన తర్వాత వీళ్ళు వచ్చేసి Ap Tourism వాళ్ళు కాస్త క్లీన్ చేసి రోడ్డు అయితే వేశారు. మొత్తం కాదు, కొంచెం రోడ్డు వేశారు. సో మనం ఈ గుహల దగ్గరికి ఎలా రావాలి, ఎలా చేరుకోవాలి మొత్తం కూడా వీడియోలో ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే చూడండి ఎంత అందంగా ఉన్నాయి గుహలు. దూరం నుంచి కూడా వీడియో అయితే తీస్తాను, చూడడానికి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయండి. ఇంకా ఆ పైన కనుక ఒక శివలింగం కనుక పెడితే సూపర్ ఉంటుంది అసలు. ఆ పైన కనుక ఒక శివలింగం కనుక ఏర్పాటు చేస్తే అద్భుతంగా ఉంటుంది. కానీ ఏమోలే, మన ఐడియా మంది, వాళ్ళ ఐడియా వాళ్ళది. ఇకపోతే ఈ గుహలు ఎలా ఏర్పడ్డాయి ఏంటి అన్న విషయానికి వస్తే నేచర్ ఫార్మింగ్ అని చెప్పచ్చు. సో ఎవరు వీటిని క్రియేట్ చేసింది కాదు, ఇంకోటి కాదు, నేచరే ఆ విధంగా క్రియేట్ అయ్యింది. ఈ గుహలు చూడడానికి చాలా అందంగా ఉన్నాయి. కాకపోతే దీనికి సంబంధించిన చరిత్ర కావచ్చు, ఇలాంటివి ఏమి లేవు మన దగ్గర. సో వీటికి ఈ గుహల్లోకి వెళ్ళాక ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లోర్ చేస్తాను, మీకు చూపిస్తాను, ప్రతిదీ కూడా క్లియర్గా చూపిస్తాను. సో ఇప్పుడైతే మనం గుహల లోపలికి అయితే వెళ్దామా? అన్నట్టు టికెట్ కాస్ట్ వచ్చేసి 50 రూపాయలు పర్ పర్సన్. ఒక పర్సన్కు 50 రూపాయలు అయితే టికెట్ ఉంటుంది. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5:30 వరకు అయితే ఉంటుంది విజిటింగ్ అవర్స్. పెద్దలకు ఒక్కొక్కరికి 50 రూపాయలు, పిల్లలకు ఒక్కొక్కరికి 30 రూపాయలు. ఎంట్రన్స్ టికెట్ 50. అదేలే సేమ్లే. ఓకే, ఇది ఇక్కడ బిల్వ స్వర్గం గుహలు హెచ్చరిక అని అయితే ఉంది. గుహ లోపల అసభ్యకర ప్రవర్తించిన, అల్లరి చేసిన, పొగ త్రాగిన సెక్షన్ 510 ఐపీసీ చట్టం కింద శిక్ష. గుహ లోపల ఆకృతులను ముట్టుకున్న, చెడగొట్టిన గొడవలపై ఎంత మామూలే. మద్యం త్రాగిన వారికి గుహ లోపల ప్రవేశం లేదు.
సో గుహ చరిత్ర రాసింటే బాగుండము, దీంతో పాటు ఇంకేదన్నా కొంచెం ఈ ఎప్పటి కాలం నాటి గుహలు, ఈ రాయి స్టోన్ ఎప్పటిది, ఇలాంటివి రాసింటే ఇంకా బాగుండేది. అంటే మనం చెప్పుకోవడానికి కానీ మనం ఎక్స్ప్లోర్ చేసి మనం వెళ్ళి చూసేటప్పుడు కానీ చాలా అందంగా ఉండేది. చూడండి, మామూలుగా లేదు అసలు, చాలా అంటే చాలా అందంగా ఉంది. ఈ స్టోన్ కూడా ఒక డిఫరెంట్ స్టోన్ అండి. ఇది తర్వాత కట్ చేశారా, ఇది శుద్ధరాయి, శుద్ధ స్టోన్, శుద్ధే కదా ఇది, శుద్ధే ఉన్నట్టుంది, శుద్ధ లాంటిది, శుద్ధే.
అలాంటిది.
చాలా బాగుంది. లోపలికి వెళ్దాము. లోపల అంటే బెలూన్ గుహలంతా లోపలికైతే ఏం లేవు, కొంచెం ఉందంట. చూద్దాం ఎలా ఉంది లోపల అని. పద వెళ్దామా?
ఓకే.
దా గుహలండి, చూడండి చూడండి ఎంత బాగున్నాయి అసలు. టాప్లో నుంచి ఇది పైన టాప్ యాంగిల్లో రెండు దారులు అయితే ఉన్నాయి, ఇటు ఒక దారి అటు ఒక దారి. ఈ దారి గుండా వెళ్తే కొంచెం దూరమైనా ఆడి వరకు, ఈ దారి గుండా వెళ్తే కొంచెం లోపలికి వెళ్ళచ్చు.
ఓకే.
రండి వెళ్దామా?
ఓకే.
ఎస్, మనం గుహల లోపలికైతే వచ్చాము. గుహ లోపల ఎలా ఉంది ఏంటి అనేది మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తాం, ప్రతిదీ కూడా చూపిద్దాం, ఓకేనా? ఈ బిల్వ స్వర్గం గృహలు ఎలా ఉన్నాయంటే ఒకసారి మీరు పైకి చూడండి, పైకి ఒక్కసారి అలాగే లేపు. గృహలు చూడండి, చాలా పెద్దగా అయితే ఉంటాయి చుట్టూ మీరు చూసుకుంటే. అలాగే కొంచెం దూరం వెళ్ళి చూపిస్తాను, అక్కడికి వెళ్ళి. బిల్వ స్వర్గం గృహలు చూడడానికి చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి.
చూపించు, అన్నం చూపించు దగ్గర.
వచ్చేసి ఇంకా దాంట్లో పోయి చూద్దాం గుహ లోపల ఎలా ఉంది ఏంటి అనేది చూపిద్దాం. ఇక లోపల వైపు చూసుకున్నట్లయితే ఈ ఆర్కిటెక్చర్ ఉంది చూసారా, చాలా డిఫరెంట్గా ఉంది. ఒక పెద్ద వృక్షంకు ఒక వృక్షము ఎలా మండి బాగా బగబగా మండి అలాగే నిలబడిపోతే ఒక బొగ్గులాగా ఎలా ఉంటుందో అలా ఉంటుంది చూడండి. ఈ రాయి చాలా అంటే చూడడానికి చాలా అందంగా ఉంటుంది చూడండి, మొత్తం రాయి ఇది విధమైనటువంటి స్టోన్. అక్కడ చూడండి ఏదో పాము పడకలాగా ఉంది. అలాగే ఒక రాజ్యం ఉంటుంది కదా, రాజ్యానికి ఎదురుగా ముందు గోడలకు సింహాలు ఉంటాయి కదా, ఆ సింహం లాగైతే ఇది ఉంది చూడండి. కోటలోకి వెళ్ళేటప్పుడు కదా, కోట ద్వారాలకు ఉంటుంది కదా, అలా ఎదురుగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఎదురుగా ఆ గుహకు ఎదురుగా ఇది ఒకటి ఉంది.
అన్ని ఆకారాలు దూరంగా వెళ్ళండి. సో మీకు ఆశ్చర్యకరమైనటువంటి ఒక విషయం అయితే నేను చెప్తాను. మామూలుగా ఒక దేవాలయం దగ్గరికి వెళ్తే ముందుగా మనకు వినాయకుడు అయితే దర్శనమిస్తారు కదా. ఈ గుహల దగ్గర అసలు నేను వచ్చే వరకు నాకు తెలియదు ఇక్కడ ఎలా ఉంటుందని. వినాయకుడు చూపిస్తాను. వినాయకుడికి ముందు మనము గుడికి ముందు ద్వారం ముందు సింహాలు ఉంటాయి కదా, ఆ సింహాన్ని చూపిస్తాను రండి రండి. ఇది చూడండి, సింహంలాగా ఒక ఏనుగు సింహం పైకి కాళ్ళు ఎత్తి ఉంటే ఎలా ఉంటుంది అలా ఉంది చూడండి. సింహంలాగా భావిస్తుంది దాన్ని. ఇటు రండి, ఇటు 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 ఇటు. ఇది వినాయకుడిలాగా భావించుకోవచ్చు మనం. ఇది చూడండి తొండం, ఇది తొండం వెనక్కి, ఇది తొండం, తొండం. దీన్ని తొండంలా ఊహించుకుంటే వినాయకుడు కనబడతారు మీకు. వినాయకుడు వారు కనబడతారు. నీకు కనబడలే?
కనపడింది.
మధ్యలో తొండం, తల, కాణిపాకం వినాయకుడు గుర్తొస్తారు చూడండి. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఏంటి అనేది నాకు అర్థం కావట్లే. ఒక విగ్రహం లాగాన ఏంటి అనేది నందే ఈశ్వరుడు అనుకుందాం. నందీశ్వరుడు అనుకుంటే ఇక్కడ శివలింగం ఏమన్నా ఉండాలి లోపల వైపు. ఇదిగో ఇక్కడ ఒక గుహ లోపల ఉంది. ఈ లోపల ఏమైనా శివలింగం లాగా ఏమైనా ఉందా? ఓ అమ్మా, ఎంతవరకు ఉంది పర్మిషన్? లోపల వైపు చూపిస్తాను కొంచెం. పైన
ఇటుకే స్టాప్ ఉంది లాస్ట్.
అంతేనా?
అంతే.
అయితే మనం ఇది చూసి అటు సైడ్ అయితే వెళ్దాం. చూడండి, ఈ వర్షాకాలంలో నీరు అయితే కారేటట్టుంది చూస్తుంటే కిందికి. లైటింగ్ కూడా పెట్టారు ఇల్లు. లైటింగ్ మాత్రం ఏర్పాటు చేస్తారు అబ్బాయి ఇల్లు.
ఇటుకే స్టాప్.
అక్కడ వరకే స్టాప్ ఉంది. రండి అక్కడ వరకు పోదాం. ఇప్పుడైతే మనము ముందుగా ఈ గుహ కొద్ది దూరం వరకు మనం వెళ్ళొచ్చు. ఓకే, లోపల చూపిస్తాను ఏముంది ఎట్లా ఉందో. ఇలా అయితే ఉంది లోపల వైపు. గుహ లోపల
వెనక్కి లోపలికి
ఇక్కడ చూడండి వెనక్కి లోపల వైపు ఎలా ఉందో, జాగ్రత్త జాగ్రత్త. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే లోపల వైపు చూడండి మొత్తం కూడా ఎలా ఉందో. లైటింగ్ సిస్టమ్ అయితే ఏర్పాటు చేశారు. లైట్స్ లోపల క్లియర్ కనబడుతుంది, నిలబడుతుంది అంత అందంగా. అలాగే లోపలికి తీసుకెళ్ళు.
ఇటుకే లాస్ట్.
ఆడి వరకు అయితే వెళ్తామండి కిందికి, అలా కిందికి చూపి. సో మనమైతే ఇదైతే ఎక్కిచ్చాం, ఈ మార్గం గుండా వచ్చాం. కొంచెం డిఫరెంట్గా ఉందండి ఈ అడ్వెంచరస్ అయితే, కొంచెం డిఫరెంట్గా ఉంది. అంటే ఎక్కేది దిగేది ఈ గుహలో అది ఒక్కటే అడ్వెంచరస్ అంటే. ఇంకా లైట్స్ అయితే ఏర్పాటు చేశారు. కరెంట్ ఒకసారి వస్తుంది, ఒకసారి పోతుంది యాక్చువల్లీ. సో ఇదైతే మనం ఎక్స్ప్లోర్ చేసాం కదా ఇలా పైకి. ఇక మళ్ళీ నెక్స్ట్ చూద్దాం పదండి. మళ్ళీ మనం ఇక్కడ నుంచి బయటికి అయితే వచ్చాక ఇటు సైడ్ అయితే మళ్ళీ పైకి వెళ్ళా సార్.
ఇలా చూపించడం బాగుంటుంది మొత్తం.
అక్కడ ఏంది ఇది
మన గుడి పైన ఎలా అయితే చెప్తారో సేమ్ అలా ఆకారాలు ఉన్నాడు.
కదా, ఏడా వామ్మో ఏమనుకున్నా,
చూపించు మళ్ళీ వ్యూవర్స్.
చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉందండి. ఇది కదా అసలైన అద్భుతం అంటే. అబ్బాబ్బాబ్బా, ఇది అద్భుతం అంటే నిజంగా. అలా ఒక్కసారి చూడండి,
నీకు కూడా చేసింది మొత్తం చూపించాలి. పైకి చూస్తే కళ్ళు తిరుగుతాయి. అన్నీ కొంచెం తిరుగుతున్నాయి.
ఇది చాలా డిఫరెంట్గా ఉంది కదా.
మనం ఎప్పుడైతే ఆడికైతే వెళ్ళి వచ్చాము అక్కడి వరకు. ఓకే, చూశారు కదా. మళ్ళీ యువతల వైపు చూద్దాం, యువతల వైపు ఎలా ఉంది అనేది.
వచ్చేటప్పుడు వాటర్ బాటిల్ తెచ్చుకోవాలి.
మర్చిపోయాను.
వచ్చేటప్పుడు వాటర్ బాటిల్
ఇంకొక విషయం ఏంటంటే మన వీడియో చూసి ఎవరైనా ఈ గుహలు చూడడానికి వస్తారు కదా, వాళ్ళైతే వాటర్ బాటిల్ అయితే తెచ్చుకోండి ఖచ్చితంగా. ఇక్కడ వాటర్ కానీ కూల్ డ్రింక్ కానీ ఏం దొరకవు. వాటర్ బాటిల్, స్నాక్స్ ఏమైనా తెచ్చుకోండి, కుర్కురేలు ఇవి.
ఫ్యూచర్లో దొరికే అవకాశం ఉంది.
ఓకే, ఇంకోటి ఏంటంటే గుహల్లోకి మందు అయ్యి వస్తే అలో లేదు రాశారు ఆడ. Okay right.
Water bottle.
Picture ఎలా ఉంది చూడండి, మొత్తం క్లియర్గా చూడొచ్చు. మనం అక్కడి నుంచి అయితే మనం ఇప్పుడు వచ్చాం, అదిగో ఆ ప్రదేశం నుంచి అయితే మనం వచ్చాం కదా. చూడండి ఇప్పుడు బాగా కనబడుతుంది నేను క్లియర్గా.
ఇక ఈ వీడియోకి ఇంతే అండి. ఇకపోతే నాకు ఈ గుహలన్నీ చూశాక నాకు ఒకటే అర్థమైంది ఏంటంటే, మన పూర్వీకులు, మన అవ్వలు జేజులు కథలు చెప్తారు కదా, అనగనగా ఒక రాజ్యం, ఆ రాజ్యంలో మనుషులంతా కూడా శిలలయ్యారు ఇలా చెప్తారు కదా. నాకు అదే గుర్తొచ్చిందండి. ఇక్కడ ఉన్నటువంటి ఈ రాళ్ళన్నీ కూడా రూపాలతో ఉన్నాయి. నిజంగా ఆశ్చర్యం అనిపించింది. ఏమో నిజంగానే ఒకప్పుడు ఏదైనా శాపం వల్ల ఇక్కడ ఉన్నటువంటి జంతువులు మనుషులు శిలలుగా మారారో ఏమో, నాకైతే అలాగే అనిపిస్తుంది. మనకు తెలియనివి, మనకు కనబడనివి, మనం వినలేనివి చాలా ఉన్నాయి కదా, అందులో ఇది ఒకటి అని చెప్పుకోవచ్చు. చూడ్డానికి చాలా వింతగా ఉందండి ఈ ప్రదేశం అంతా కూడా. ఇక ఈ వీడియోకి లైక్ కొట్టండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మన Praveen Telugu Traveller ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ వాట్సాప్ స్టేటస్గా పెట్టుకోండి, ఒక్కొక్కరు 10 మందికి షేర్ చేయండి. ఇక మన ఛానల్ ఆధ్వర్యంలో జరిపించే శ్రీ సూర్యనారాయణ స్వామి పూజ గురించి ఒక్కసారి ఆలోచించండి. అవకాశం అనేది మళ్ళీ మళ్ళీ రాదండి, వచ్చినప్పుడే మనం వినియోగించుకోవాలి. ఒకసారి మీరే నిర్ణయించుకోండి, నిజంగా ఒక్క పూజ వల్ల మన జీవితంలో ఏదైనా మార్పు వస్తుంది, మంచి మార్పు అంటే ఇంక అంతకంటే ఏం కావాలి? 1116 రూపాయలు ఎక్కడ పోలేదండి, ఒకరోజు ఖర్చే. సరేనా? ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. హరి ఓం.